అందరికీ నమస్కారం. నా పేరు రమ. ప్రియ వదనం 46వ భాగం. రచయిత శ్వేత సాయి గారు. అర్జున్ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే అర్జున్, వితికకి నా మీద కోపం లేదు, అలాగే నీ మీద ఇష్టం తప్ప ప్రేమ లేదు, ఆదర్శ్ని ప్రేమించకపోను లేదు, కన్ఫ్యూజన్లో అదలా బిహేవ్ చేస్తోందిరా, దాని బ్రెయిన్ని దాని మనసును అర్థం చేసుకునేదాకా మనం అందరం సపోర్ట్ చేయాలని చెప్తుంది. ఆర్వి, చాలా thanks, దాని గురించి నాకన్నా ఎక్కువ నువ్వే ఆలోచించావు, తెలుసుకున్నావు అని చెప్పింది. విని మా మనసులో ఉన్నది చెప్పకుండా మీ ఇద్దరిని బాధ పెట్టామని ఏడుస్తాడు ఆదర్శ్. అందుకే నాకు ఇలా జరిగింది, ఏంట్రా ఇది, అయిపోయింది కదా వదిలేయని అర్జున్ అంటే, లేదు అర్జున్, వితికని అర్థం చేసుకుని ఆమె కోసం ఆర్వీని పెళ్లి చేసుకున్నావు, ఎక్కడ తన గురించి ఏమాత్రం చెప్పలేదు, దానికోసం అర్జున్ కోసం నువ్వు ఇష్టం లేని పెళ్లి చేసుకోవాలనుకున్నావు, ఇప్పుడు ప్రాణంగా ప్రేమించిన ప్రేమని వద్దనుకుని ప్రాణాలకే తెగించి వాళ్ళని కాపాడావు ఆర్వి, దానికోసం నిన్ను పెళ్లి చేసుకున్నాడు. మీ అంత గొప్పవాళ్ళు నాకు ఫ్రెండ్స్గా దొరికినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. బంధాలను దూరం చేసిన దేవుడు మీ అంత గొప్ప వాళ్ళని నాకు ఇచ్చాడు. ఆదర్శ్, నీకేం తెలియదు, తెలియనివ్వలేదు, అందుకే ఇలా ఉన్నావు, దానికి ఎందుకు ఇలా బాధపడటం, ఊరుకో అని ఓదారుస్తుంది ఆమెని. అలాగే అబ్జర్వేషన్లో ఉంచుతారు. తర్వాత రోజు స్పృహలోకి వచ్చిన వితికను చూస్తూ ఉంటారు ముగ్గురు. మరుసటి రోజు ఆమెని డిశ్చార్జ్ చేస్తారు. హాస్పిటల్ నుంచి వచ్చిన వితిక ఎవరితోనూ ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. ఆర్వి చెప్పిన ప్లాన్ ప్రకారం ఆదర్శ్ వెళ్ళి, సరే వితిక, నీకు ఎలా ఇష్టం ఉంటే అలాగే చేద్దాం, నీ ఇష్టం, ఇంకా ఎప్పటికీ నీకు నేను కనిపించను, నువ్వు హ్యాపీగా ఉండటమే నాకు కావాలని చెప్పి వెళ్ళిపోతాడు. ఆమెకి ఎందుకు అతన్ని చూస్తే చాలా బాధగా అనిపిస్తుంది. అతను వెళ్లకుండా ఆపమని మనసు చెప్తూ ఉంటే ఏం చేయాలో తెలియక బాధపడుతుంది. నువ్వు వెళ్ళని అర్జున్ని లోపలికి పంపితే ఆర్వి నో, నేను వెళ్ళనని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు అర్జున్ కోపంగా. అర్జున్, అర్జున్ ప్లీజ్ అని బ్రతిమలాడుతుంది ఆర్వి వెనకే వెళ్ళి. అతను ఆమె వైపు తిరిగి, ఆర్వి కోపం తెప్పించకు నాకు, పోరా ప్లీజ్ అని బ్రతిమలాడుతుంది. అది కన్ఫామ్గా ఆదర్శని ప్రేమిస్తుందిరా, వెళ్ళు, ఏమీ కాదని చెప్పి పంపిస్తుంది. అర్జున్ ఆమెని ఏమీ అనలేక లోపలికి వెళ్తాడు. ఒకవేళ దాని మనసులో అర్జునే ఉంటే ఏం చేస్తావు ఆర్వి అని అడుగుతాడు ఆదర్శ్. మనిద్దరం దూరంగా వెళ్ళిపోదాం, అర్జున్కి వితిక మొదటి ప్రేమ కదా, కొన్ని రోజులకైనా ఆమెతో ఉండగలుగుతాడు అని అంటుంది. మరి నువ్వు అని అడిగితే, ఇన్ని రోజులు అర్జున్ భార్యగా ఉన్న జ్ఞాపకాలతో నేను బ్రతికేస్తాను అంటుంది. ఆమెను చూసి ఏం చెప్పాలో కూడా అర్థం కాదు ఆదర్శ్కి. అతనికి నువ్వు చాలా గ్రేట్ ఆర్వి, ప్రేమ కోసం స్నేహం కోసం వాళ్ళని సంతోషంగా ఉంచడానికి ఏదైనా చేయగలవు, కానీ ఇదంతా నేను చూడలేనని వెళ్ళిపోతాడు. ఫైనల్ డెసిషన్ అయ్యేదాకా ఏ నిర్ణయం తీసుకోకరా ప్లీజ్, నా కోసం అంటే ఎందుకు ఇంకా ఏం మిగిలిందని అంటుంటే, స్నేహమైనా ప్రేమైనా ఎదుటివారు తప్పు చేస్తే బంధం తెగిపోతుందా? మనం తెంచేసుకుంటే అది స్నేహం ఎలా అవుతుంది? వారు తప్పుని సరిదిద్ది మార్చలేనప్పుడు మనం స్నేహితులమి ప్రేమించిన వారు ఎలా అవుతాం చెప్పు. సరే నీ కోసం ఇక్కడే ఉంటాను, కానీ నా రూమ్లో ఏమైనా ప్లాన్ ఉంటే కాల్ చేయమని చెప్తాడు.
అలాగే అని ఫుడ్ కవర్ ఇచ్చి తినకుండా ఉండకు, నీకు ఒక అమ్ముంటే అది నేనే అనుకో, అప్పుడు నేనిచ్చిన ఈ ఫుడ్ గుర్తొస్తుంది. అతను చేయి పట్టుకొని ఒరే ఆదర్శ్, ఇప్పుడు మనం చాలా డేంజర్లోనే ఉన్నాంరా, ఇది దాటి ముందుకు వెళ్తేనే అందరం హ్యాపీ అని అతన్ని హగ్ చేసుకొని ధైర్యం చెప్తుంది. ప్లీజ్ అర్థం చేసుకోరా. అలాగే అని వెళ్తాడు. లోపలికి వెళ్ళిన అర్జున్ని చూసి వితిక నవ్వుతూ, చూడ్రా వాడు వెళ్ళిపోయాడు, ఎందుకు ఇలా చేస్తున్నాడు, అందరం కలిసి ఉండొచ్చు కదా, ఒక్కడే ఎలా ఉంటాడు, పోనీ ఒక పని చేద్దాం, వాడు కూడా మా అమ్మ వాళ్ళతో ఉండమని చెప్తాను, వాళ్ళ దగ్గర ఉండి ఇన్నాళ్ళు ఉన్న ఒంటరితనాన్ని వాడు మర్చిపోతాడని చెప్తుంది వితిక. ఆర్వి చెప్పింది నిజమే, ఆమె ఇప్పుడు మనసుతో మైండ్తో ఫైట్ చేస్తోంది, ఇప్పుడు ఆమెకి ధైర్యం ఇవ్వాల్సిందే తప్పదని అనుకుంటాడు అర్జున్. ఏంటమ్మా ఎంతైనా ఒకప్పటి ప్రేమ కదా, ఆమెని అలాగే చూడలేక ఆమెని గుండెలకు హత్తుకొని వితిక ప్రస్తుతానికి ఏమీ ఆలోచించకు, రిలాక్స్ అని చెప్తాడు అర్జున్. అలాగే రాని ఆమె అతని గుండెల మీద నిద్రపోతుంది. ఆమెని సరిగ్గా పడుకోబెట్టి ఆర్వి వస్తే ఆమెను చూస్తాడు. మౌనంగా ఉన్న అతని దగ్గరికి వెళ్ళి బెడ్ మీద కూర్చున్న అతని తలని గుండెలకు అదుపుకొని సున్నితంగా నిమురుతుంది. ఇద్దరు ఏమీ మాట్లాడుకోవడం లేదు, కానీ ఇద్దరి మనసులు చాలా ముచ్చట్లు చెప్పుకుంటున్నాయి. అస్సలు విడిపోవద్దని, అలాంటి ఆలోచన రావద్దని చెప్పుకుంటున్నారు. ఆమె అతని తల మీద ముద్దిచ్చి దూరం జరగకపోతే అస్సలు వదలడు అర్జున్. ఆమె కూడా అలానే చుట్టుకొని ఉంటే కాసేపటికి బయటికి వెళ్తారు ఇద్దరు. వితిక పడుకునే ఉంటే ఇంటికి వెళ్ళొద్దామని ఇద్దరు వెళ్తారు. ఆమె చేయి పట్టుకొని డ్రైవింగ్ చేస్తాడు అర్జున్. మాయలాడివి నువ్వు, పారిపోతావన్నాడు. నేను వదలలే నిన్ను అంటుంది. మరి ఎందుకే ఈ పని అంటే ఏమో తెలీదు అంటుంది. కారు ఒక పక్కన ఆపుతాడు. నిజంగానే వితికకి ఆదర్శ్ అంటేనే ఇష్టం కదా అర్జున్, ఒకవేళ అది కాకపోతే నువ్వు ఏం చెయ్యాలి, నిన్ను వదిలి నేను ఉండలేనురా అని అంటూ చాలా బాధపడుతూ ఉంటుంది చిన్నగా చెప్తూ. ఆమె కన్నీటిని చూసిన అర్జున్ ఆమె ముఖం పైకి అని ఏడుస్తున్నావా, అందరికీ ధైర్యం చెప్పి నువ్వేంటిలా చిన్నపిల్లలా అంటే ఏమో చెప్పడానికి అయితే చెప్పాను కానీ నువ్వు లేకుండా ఉండలేను అర్జున్ అని తలపైకెత్తి చెప్తుంది చాలా బాధగా. వెంటనే ఆమె పెదవులను అందుకుంటాడు. ఆమె కూడా సహకరిస్తుంది. అలాగే ఇద్దరు ఒకరికొకరు వదలకుండా గట్టిగా చుట్టుకొని ఈ లోకాన్ని మర్చిపోతారు. ఆమెను వదిలి ఎందుకు మనం ఒక్కటయ్యామని చెప్పలేదు అని అడుగుతాడు. ఏమో తన మనసులో ఏముందో తెలుసుకోవాలని అంటుంటే అర్జున్ కోపంగా తెలుసుకొని నాకు దూరం అవుతావా అని ఆమెని నెట్టి దూరం జరిగితే అర్జున్ ఏమీ కాదురా, నిజంగా కావాలంటే నువ్వు వితికకి ముద్దు పెట్టాలని ట్రై చేయి, అది అస్సలు ఊరుకోదంటుంది. ఆమె గొంతు పట్టుకొని పిచ్చిగా వాగితే పళ్ళు రాలుతాయి, నీ లెక్కలకి నన్ను బలి చేస్తున్నావా, నువ్వు నాతో ఉంటావో లేదో నీ ఇష్టం, నీతో తప్ప నేను ఎవరితో ఉండను అని కారెక్కి వస్తే వెళ్దాం, రాను అంటే మీ ఇంట్లో డ్రాప్ చేస్తానని కోపంగా చెప్తాడు అర్జున్. కారెక్కి ఒకసారి జస్ట్ యాక్టింగ్ చెయ్యి, అదే ఆపేస్తుందని చెప్తుంది. ఆపకపోతే ఏంటి నా పరిస్థితి అని అడుగుతాడు. నువ్వు ఆపు, ఏదో ఒకటి చెప్పు అంటుంది. ఆమె చెయ్యి పట్టుకొని కోపంగా దగ్గరికి లాక్కొని దానికి నా మీద ఉంది ఇష్టమో ప్రేమో తెలియదు, అలాగే వితిక ఆదర్శ్ని ప్రేమిస్తుందో లేదో కూడా తెలియదు, కానీ నేను మాత్రం ఇలాంటి పనులు చేయలేను.
ఎప్పుడో తనని నా మనసులో తీసేశాను. ఆ స్థానం నీకిచ్చాను. అది ఇంకెవరికి ఇవ్వలేను. ఇది యాక్టింగ్ కాదు, మనసుకి సంబంధించింది. అవును, నిన్ను నేను ఇలాగే బలవంతం చేశాను. దానికి నువ్వు ఏదైనా శిక్ష వేయి, కానీ ఇది కాదని ఆమె చెయ్యి వదిలి నొప్పికి రుద్దుకున్న ఆమెని చూసి బాధలో కోపంగా స్పీడ్గా కార్ని స్టార్ట్ చేస్తాడు. అతని కోపం వచ్చిందని ఆర్వి సైలెంట్గా ఉంటే ఎక్కడికి వెళ్దాలి సరిగా తేల్చుకొని చెప్పు గంభీరంగా వస్తుంది అతని స్వరం. మన ఇంటికే. లాస్యకి ఇవన్నీ తెలియాల్సిన పని లేదు. వాళ్ళు ఈరోజు మన ఇంటికి వస్తారు. సో అక్కడ ఏర్పాట్లు చూడాలంటుంది. వీటికి ఏం తక్కువ లేదనుకుని ఇంటికే పోనిస్తాడు అర్జున్. ఇద్దరూ వెళ్ళి ఫ్రెష్ అయి వస్తారు. అర్జున్ బాల్కనీలో ఉన్న చైర్లో వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటాడు. అతని బాధ ఆర్వీకి అర్థమవుతుంది. ఎలాగైనా అతన్ని మూడ్ మార్చాలని చూస్తుంది. అతని తలలో వేలు పోనిచ్చి నిమురుతూ ఉంటే ఆమె అని తెలిసినా కదలకుండా ఉంటాడు. కానీ ఇదివరకు ఉన్న విసుగు ఇప్పుడు కనిపించదు ఆమెకి. ఇంతలో లాస్య వచ్చినట్టుగా సన్నగా మాటలు వినిపిస్తుంటే కిందకు వెళ్ళి లాస్యతో మాట్లాడి ఆమెని పైకి తీసుకుని వచ్చి అర్జున్ దగ్గర వదిలి మీ అన్నని చూసుకో అని చెప్తుంది. రూమ్కి వెళ్ళిన ఆదర్శ్ బెడ్ మీద పడుకుని వితికతో గడిపిన రోజులు అతని కళ్ళ ముందే కదలాడుతూ ఉంటే ఆమె చూపించిన ప్రేమ అబద్ధమని ఊహ రాగానే అతని మనసు ముక్కలవుతున్నా చూసి సంద్రంలా మారిన కళ్ళు ఆగకుండా వర్షిస్తుంటే అలాగే ఉండిపోతాడు ఆదర్శ్. ఇలాగే ఇదిగోరా ఈ మంత్ నీ పాకెట్ మనీ అని ఆమె ఇచ్చిన డబ్బులు కనిపిస్తుంటే పరుగున వెళ్ళి అవి తీసుకోబోతూ మాయమైన వితికని చూసి అక్కడే కూలబడి ఏడుస్తాడు. అలా ఎంతసేపు ఉంటాడో కూడా అతనికి తెలియదు. ఆర్వి ఇచ్చిన కవర్ ఎదురుగా కనిపిస్తూ ఇది తినకపోతే నేను చాలా బాధపడతాను ఆదర్శ్ అని ఆర్వి చెప్పింది గుర్తొచ్చి ఆ బాక్స్ ఓపెన్ చేస్తాడు. అందులో ఒక స్లిప్ ఉంటే అది ఓపెన్ చేస్తాడు. కాలేజీలో కలిసిన రోజు చెప్పాను కదా, మీరు వదిలినా నేను వదిలిపెట్టను అని. అలాగే మన నలుగురు మధ్య ఈ రోజు ఒక సమస్య వచ్చింది, అది రేపు ఉండదు. అది చూసి భయపడి అడుగు ముందుకు వేయకపోతే రేపు అనేదే ఉండదు కదా ఆదర్శ్. నా కోసం నవ్వుతూ ఉండవా ప్లీజ్, నా కోసం నేనున్నా కదా చూసుకుంటానని రాసి ఉంటుంది. బాక్స్ ఓపెన్ చేసి తింటాడు. వితిక అర్జున్కి కాల్ చేస్తుంది. ఒకసారి లిఫ్ట్ చేయడు. రెండోసారి లిఫ్ట్ చేసి వితిక ఆఫీస్లో ఇంపార్టెంట్ పనిలో ఉన్నాను, అయ్యాక కాల్ చేయనా అంటే ఓకే అర్జున్ బాయ్ అని కట్ చేస్తుంది. ఆర్వి చేయబోయి మళ్ళీ ఆగి ఆదర్శ్కి కాల్ చేస్తుంది. అప్పుడే తిని కూర్చున్న అతనికి వితిక కాల్ చేస్తుంటే లిఫ్ట్ చేయడు, కట్ చేస్తూ ఉంటాడు. ఎన్నిసార్లు చేసినా అదే పనిగా కట్ చేస్తే లిఫ్ట్ చేయకపోతే కొడతానొచ్చి మరి అని అంటూ వార్నింగ్ మెసేజ్ ఇస్తుంది వితిక. అది చూసి ఆమె కాల్ చేస్తాడు. ఏంట్రా నా ఫోన్ కట్ చేస్తావా, ఎంత పొగరు నీకు అని స్టార్ట్ చేస్తుంది. మొదటిసారి ఆమె తిట్లు నచ్చాయి ఆదర్శ్కి. ఇంతకీ ఎందుకు కాల్ చేశావు అని అంటాడు కాస్త కోపంగా. అదేంటి నేను కాల్ చేయకూడదా నీకు అని అడిగితే విషయం ఏంటంటాడు ఆదర్శ్. ఇలా పొడిపొడిగా మాట్లాడితే కొడతాను, సరే ఇది చెప్పు ఏం చేస్తున్నావు, తిన్నావా లేదా అంటే తిన్నాను, అది అడగాలని చేస్తే ఉంటా బాయ్ అంటాడు. అరే ఏంటి లెవెల్ పోతున్నావని అడుగుతుంది. అదే నాకు పనుంది అంటాడు. ఉంటే ఆ పని ఆపేసి నాతో మాట్లాడు, లేదంటే నేనే వస్తాను నీ ఇష్టం అంటుంది. ఏంటి బ్లాక్మెయిలా, అంటే కాదు నిజం అని గట్టిగా చెప్తుంది. ఆమె మనసులో అతనే ఉన్నాడని అతనికి అర్థమవుతూనే ఉంది. ఏంటి కొట్టేది, ఇక పైన పొరపాటున కూడా నీకు నేను కనిపించనని కాల్ కట్ చేస్తే మళ్ళీ చేస్తుంది. ఒక 3 కాల్స్కి లిఫ్ట్ చేసి వితిక ప్లీజ్ డిస్టర్బ్ చేయకు, నాకు చాలా పనుంది అంటాడు. ఏంట్రా నేను డిస్టర్బ్ చేస్తున్నానా అని ఏడుస్తూ అడిగితే కరిగిపోయి ఆమెని ఏడవకు అనబోయి మళ్ళీ అవును అయినా నన్ను వద్దన్నావు కదా, అర్జున్ ఉన్నాడు కదా నీకు, నేనెందుకు, ఇంకా నాకు కాల్ చేయకు, నీ నెంబర్ కూడా బ్లాక్ చేస్తున్నానని కట్ చేస్తాడు. ఈసారి ఆమె కాల్ చేస్తే స్విచ్ ఆఫ్ వస్తుంది. ఆమె ఫోన్ని పట్టుకుని అలాగే ఏడుస్తుంటుంది. లాస్య వెళ్ళి అర్జున్ని లేపి అన్నయ్య నేను వచ్చేసానని అతని దగ్గరికి వెళ్ళి గోల చేస్తూ తన ముందు అల్లారు ముద్దుగా పెరిగిన ఆమె అతని కళ్ళ ముందే పెళ్ళై పద్ధతిగా చీరలో మెడలో పసుపు తాడుతో కొత్త అందాన్ని దిద్దుకొని నవ్వుతూ ఉన్న చెల్లిని చూసి అలాగే చూస్తూ ఉంటాడు అర్జున్. అన్నయ్య అని చెయ్యి అతని కళ్ళ ముందు ఊపుతూ ఉంటే తేరుకొని లాస్య అని హత్తుకుంటాడు. ఒక్క రోజుకే చెల్లెల మీద బెంగొచ్చిందా, ఇదంతా నాటకం నమ్మకు లాస్య అంటుంది. ఆమె మాటలకి దూరం జరిగితే ఇద్దరికి కాఫీ ఇస్తుంది. లాస్య తీసుకొని వదిన సూపర్ టైమింగ్ అని అర్జున్ మాత్రం ఆమె చేతిలో పెట్టి తాగు అన్నట్టు చూస్తాడు. అరే నువ్వు తాగు అంటే కోపంగా చూస్తాడు. ఆమె 2 సిప్స్ వేయగానే అర్జున్ ఆ కప్ తీసుకొని లాస్యతో మాట్లాడుతుంటే ఆర్వి కిందకి వెళ్తుంది. ఏమైందన్నయ్య వదిన అలా ఉంది అంటే ఏం లేదులే అని జరిగిందంతా చెప్తాడు. అమ్మో ఏంటి ఈవిడ త్యాగం పాడుగాను అని తిట్టి ఎక్కడికి వెళ్ళకన్నయ్యా, ఇక అందరి కోసమేనా ఆమె గురించి పట్టించుకోదా అంటుంది. అప్పుడే వచ్చిన ఆర్వి లాస్య చేత 4 తిట్లు తింటుంది. అరే ఇప్పుడు అవన్నీ దేనికి వదిలేయని ఆర్వి చెప్తే లేదు నువ్వెప్పటికీ అన్నయ్యని వదలను అని మాట ఇవ్వు, అప్పుడే ఈ రోజు కార్యానికి నేను ఒప్పుకుంటాను, లేదంటే నేను మా ఇంటికి వెళ్ళిపోతానంటుంది లాస్య. అబ్బా మరి నువ్వేంటి నాలాగా ఈ త్యాగాలంటే ఏదైనా అనుకో, నాకు మాట వదిన అంటుంది లాస్య గట్టిగా. అలాగే మీ అన్నయ్యని వదిలితే నా ఊపిరి ఉంటుందా, వదలనని మాటిస్తుంది. ఇక వస్తావా కిందకి అంటే మా అన్నయ్యతో ఉండొద్దా ఏంటి, నువ్వే వెళ్ళని చెప్తుంది. అలాగే కింద మా అన్నయ్య గారు ఒక్కరే ఉన్నారు అందుకే పిలిచానులే అని ఆ ఖాళీ కప్స్ తీసుకొని వెళ్తుంది. అన్నయ్య ఈమెని నమ్మలేమంటుంది లాస్య. అది తెలివిగా చెప్పింది, వదిలి వెళ్ళను అనలేదు, వదిలేస్తే ప్రాణం పోతుందని చెప్పింది అని అనగానే నిజమే అన్నయ్య అంటుంది లాస్య. సరే పద, అదేం చేసినా నేను ఊరుకోనులే అని కిందకు వెళ్తాడు. అతని సిచ్యువేషన్ వల్ల లాస్య లైఫ్లో హ్యాపీనెస్ని పోగొట్టకూడదని అనుకుంటాడు అర్జున్. అందరికీ అన్నీ ఇస్తూనే ఆర్వి కూర్చొని మహేంద్ర గారు చెప్తే అందరికీ స్నాక్స్ ఇస్తుంది. మాలవిక గారు ఆర్వీతో మాట్లాడడం లేదు. ఆవిడ పక్కకు వెళ్ళి సారీ అత్తయ్య అంటే ఆమె చూడను కూడా చూడదు. ప్లీజ్ మాట్లాడంటే పోవే అని అక్కడి నుంచి వెళ్ళిపోతారు ఆవిడ. ఆవిడ ఇంత కోపంగా ఉంటుందని ఆర్వి అనుకోలేదు. తల్లి కొడుకు సేమ్ టు సేమ్ అని చెప్తుంది. అది విని నవ్వుకుంటారు మహేంద్ర గారు. నిజమే ఆమె చేసింది పెద్ద పనే కానీ అందరి కోసం ఆలోచిస్తుందని మహేంద్ర గారు అనుకుంటారు. ఆ రోజు లాస్య వాళ్ళకి ఫస్ట్ నైట్ ఏర్పాటు చేస్తుంటే అర్జున్ ఆర్వి కలిసి బెడ్ డెకరేట్ చేస్తూ ఉంటారు. అర్జున్ ఆమెను చూడకపోతే ఆమె అర్జున్ పక్కన వెళ్ళి ఏంటి అంత డల్గా ఉన్నావని అడుగుతుంది కదా.
ఇంకా ఉంది. మరి వితిక నిజంగా ఆదర్శ్ని ప్రేమిస్తుందా? ఆదర్శ్ని పెళ్లి చేసుకుంటానని చెప్తుందా? ఒకవేళ అర్జున్ని చేసుకుంటానంటే అప్పుడు ఆర్వి పరిస్థితి ఏంటి? నిజంగా అర్జున్ని వదిలేసి ఆర్వి వెళ్ళిపోతుందా? తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.